హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో క్లీనింగ్ వీడియో మాట చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ లిక్విడ్ కనుక ఉంటే ఇంట్లో ఏదైనా సరే మరకలైనా మురికైనా ఇట్టే క్లీన్ చేసేసుకోవచ్చు. అలా అని ఇదేమి కెమికల్ కాదు, టాక్సిక్ ఫ్రీ. పెట్స్ కానీ కిడ్స్ కానీ ఉన్నా మనకి ఎలాంటి ప్రాబ్లం లేని లిక్విడ్ మాట. ఈ లిక్విడ్ కూడా ప్రిపేర్ చేయడం చాలా సింపుల్. నీటిలో జస్ట్ కొంచెం పొడి వేసి కలుపుకుంటే ఈజీగా మనకి సొల్యూషన్ అయితే తయారైపోతుంది. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఈ వీడియోలో ఏంటంటే అసలు ఎంతవరకు యూజ్ అయింది, దాంట్లో చాలా చెప్పారు, కానీ ఇది అసలు ఎంతవరకు యూజ్ అయింది, నేను ఎలా యూజ్ చేశాను, అసలు మనం కొన్న కాస్ట్కి ఇది వర్త్ ఇట్టా కాదా అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఎంత క్వాంటిటీ యూజ్ అయింది, నేను యూజ్ చేసింది, ఇంకా ఎంత మిగిలింది అనేది అంతా చూపిస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా క్లీనింగ్ వీడియోస్ ఉన్నాయి, మీకు యూజ్ అవుతాయి. అలాగే హోమ్ మేకింగ్కి సంబంధించిన చాలా టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇది నేను ఆన్లైన్లో అమెజాన్లో తీసుకున్నాను. అన్నీ ఫ్లిప్కార్ట్లో కూడా ఉంది, మీషోలో ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ ఇది ఆ Multipurpus cleaner అన్నమాట. టూ పౌచెస్ వచ్చాయి. ఒక్క పౌచ్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో అర లీటర్ నీళ్ళలో కలుపుకోవాలి. ఈ పౌడర్ కూడా మంచి, ఇంకా నిజంగా స్మెల్ అయితే క్లీన్ చేసిన రోజంతా స్మెల్ వస్తూనే ఉంది ఇల్లంతా. స్మెల్ మాత్రం చాలా బాగుంది. దీనికి సంబంధించి నేను లింక్ మీరు కావాలనుకుంటే కనుక ప్రొడక్ట్స్ లింక్ ఇస్తాను, మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. చాలా అంటే సింగిల్ పౌచెస్ ఉన్నది వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంది. నేను ఈ రెండు కలిపి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే కొన్నాను. నేను ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే యూస్ చేశాను కదా, ఇంత క్వాంటిటీ వచ్చింది. ఇది నేను నా దగ్గరున్న స్ప్రే బాటిల్లో వేస్తున్నాను. ఇలా మనం పౌచెస్ కొనడం వల్ల ఎక్కువ బాటిల్స్ యూజ్ చేయకుండా, అంటే ప్లాస్టిక్ని కూడా మనం కంట్రోల్ చేసినట్టు అవుతుంది. ఆ పర్పస్ కూడా వీళ్ళు ఇది యూజ్ చేస్తున్నారన్నమాట. ఇంకా గ్లాస్ క్లీనర్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ నేను Multipurpus యూజ్ అవుతుందని ఇది తీసుకున్నాను. నేను ఇక్కడ స్ప్రే బాటిల్ ఉంది కదా నా దగ్గర, దాంట్లో వేసాను. ఇంకా కొంచెం మిగిలింది. ఇప్పుడు నేను బాటిల్లో వేసింది నేను చాలా వాటికి యూజ్ చేశాను. ఎంత అయ్యింది, ఎంత లిక్విడ్, ఎన్నాళ్ళు వాడుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను.
ఇక్కడ
ఫస్ట్ ఇక్కడ నేనైతే స్విచ్ బోర్డ్ క్లీన్ చేస్తున్నాను. నేను లాస్ట్ వీడియోలో అంటే మొన్న పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పాను, స్విచ్ బోర్డ్ క్లీనింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానని. స్విచ్ బోర్డ్ అయితే చాలా బాగా క్లీన్ అయింది. కాకపోతే ఇక్కడ స్విచ్చెస్ని నేను కొంచెం భయం వేసింది క్లీన్ చేయడానికి, ఎందుకంటే నాకు క్లీన్ చేయడం అలవాటే. కాకపోతే స్విచ్ బోర్డ్ని డైరెక్ట్ ఇలా స్విచ్ బోర్డ్ పైన స్ప్రే చేయకూడదు, క్లాత్ మీద స్ప్రే చేసుకుని క్లీన్ చేయాలి. మెయిన్ ఏంటంటే స్విచ్ మెయిన్ ఆఫ్ చేసేసాక క్లీన్ చేసుకోవాలి. కాకపోతే ఈరోజు సాటర్డే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు ఆ రోజు, ఇంకా అందుకని మెయిన్ ఆఫ్ చేద్దామంటే వాళ్ళు టీవీ చూస్తున్నారు, ఇంక ఏడుస్తారని చెప్పి నేను మెయిన్ ఆఫ్ చేయలేదు. అందుకే నేను స్విచ్ బోర్డ్ బయట సరౌండింగ్ అంతా క్లీన్ చేశాను, కానీ స్విచ్చెస్ అయితే క్లీన్ చేయలేదు. మెయిన్ స్విచ్చెస్ అది క్లీన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మెయిన్ ఆఫ్ చేసుకునే చేయాలి, అది మాత్రం మర్చిపోకండి. తర్వాత ఇది కిచెన్ విండో. ఎప్పుడు క్లీన్ చేసినా కానీ ఇలా మనకి కిచెన్లో కుక్ చేస్తూ ఉంటాం కదా, ఇలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది.
నేను మామూలుగా అయితే సర్ఫ్, బేకింగ్ సోడా ఇవన్నీ వేసి క్లీన్ చేస్తాను. ఇది కూడా చాలా సింపుల్గా క్లీన్ అయింది. అంటే జిడ్డు మరకలు, గ్రీజీ మరకలు కూడా ఈజీగా క్లీన్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇది కిచెన్ కౌంటర్ టాప్ వెనకాల గోడ ఉంటుంది కదా, స్టవ్ వెనకాల గోడ. ఇక్కడ కూడా మనకి ఆయిల్ ఇవన్నీ చిందుతూ ఉంటాయి కదా మనం వంట చేసినప్పుడు. ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా ఇది బాగా వర్క్ అయింది. ఎప్పటికప్పుడు మనం ఏది వేసి గట్టిగా రుద్దకుండా మెయింటైన్ చేయడానికి లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. మనం నైట్ పడుకునేటప్పుడు స్టవ్ క్లీన్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఈ స్టవ్ ప్లస్ స్టవ్ వెనకాల గోడకి ఇది స్ప్రే చేసేసుకుని ఏదైనా క్లాత్ పెట్టి తుడుచుకుంటే చాలా బాగుంది, నీట్గా క్లీన్ అయింది. ఇక్కడ కూడా స్టవ్ మీద ఆల్రెడీ ఈ మరక టీనో ఏదో పొంగింది, కొంచెం గట్టిగానే అయిపోయింది. వేడి చేసిన తర్వాత మనకి హీట్ చేస్తే మనకి గట్టి మరక అయిపోద్ది కదా, అలానే ఉంది. స్ప్రే చేసిన వెంటనే తుడిచాను, అయినా కానీ బాగానే క్లీన్ అయింది. కాబట్టి ఈ విషయంలో కిచెన్ క్లీనింగ్కి దీన్ని బాగా యూస్ చేసుకోవచ్చు. నాకు బాగా నచ్చింది, బాగా అనిపించింది. మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే రోజు కిచెన్, స్టవ్, కౌంటర్ టాప్ ఎలాగా క్లీన్ చేస్తాం కాబట్టి ఆ క్లీనింగ్ పర్పస్ ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ మిక్సీ క్లీన్ చేస్తున్నాను. ఈ మిక్సీ కూడా చాలా నీట్గా క్లీన్ అయింది. ఇది క్లీన్ చేసడానికి ఏంటంటే స్ప్రే చేసిన వెంటనే తుడిచినా కూడా మనకి క్లీన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఒక టిప్ చెప్తానండి, నేను ఫేస్ చేసి ఫాలో అవుతున్న టిప్ మాట. ఇక్కడ మనం ఎప్పుడు మిక్సీ క్లీన్ చేసినా అక్కడ మధ్యలో గ్యాప్ ఉంది చూడండి, క్లాత్ పెట్టాను కదా, ఆ గ్యాప్లో కానీ ఇక్కడ మనం స్విచ్ ఆఫ్ ఆన్ చేసి విప్ అని ఉంటుంది కదా, అక్కడ కానీ ఆ బటన్ దగ్గర అస్సలు వాటర్ వెళ్ళకూడదు. వెళితే మాత్రం ఖచ్చితంగా పవర్ వస్తుంది, తర్వాత షాక్ కూడా కొడుతుంది. నేను క్లీన్ చేస్తున్నప్పుడు చాలాసార్లు క్లీన్ చేస్తాను, దాంట్లోకి ఎప్పుడు తడి వెళ్ళిందో తెలీదు. మ్యాక్సిమం నేను ప్లాస్టర్ వేసి కూడా క్లీన్ చేస్తాను. అలా వెళ్ళినప్పుడు మనం ఏంటంటే హ్యాండ్ ఒక్కొక్కసారి ఇలా పెట్టి స్విచ్ దగ్గర ఉంచుతాం కదా, అలాంటప్పుడు జయ్యమని ఒకసారి చా రెండు సార్లు అయితే నాకు అలా షాక్ కొట్టినట్టు అనిపించింది. అప్పటి నుంచి నేను చాలా కేర్గా ఉంటాను. మనం స్విచ్ ఆన్ చేసినా జస్ట్ ఇలా ఆన్ చేసి చెయ్యి తీసేసేయాలి, అక్కడ మాత్రం ఉంచకూడదు. నేను అది తెలుసుకున్నాను అనమాట. మీలో ఎవరైనా కనుక అలా చేస్తే కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చెయ్యి అక్కడ పెట్టి ఉంచొద్దు, స్విచ్ ఆన్ చేసిన వెంటనే తీసేసేయండి, మళ్ళీ ఆఫ్ చేసుకోండి. మనం జస్ట్ పల్స్ ఇచ్చినప్పుడైనా సరే చెయ్యి అక్కడ ఉంచుతాం కదా, అలా అస్సలు ఉంచకండి. ఆన్ చేసిన వెంటనే తీసేసి మళ్ళీ కావాలంటే వెంటనే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ పైన కూడా నేను లోపల కూడా కొంచెం స్ప్రే చేసేసి మొత్తం అంతా క్లీన్ చేశాను. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. లోపల మనకి ఆ వీల్ ఉంటుంది కదా, ఆ వీల్ దగ్గర కూడా చాలా నీట్గా క్లీన్ అయింది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఒక క్లాత్తో తుడిచేసాక మళ్ళీ ఇంకొక పొడి బట్ట పెట్టి మళ్ళీ తుడిచాను. నెక్స్ట్ ఇంకా పిల్లలు ఉంటే చెప్పాల్సింది చెప్పక్కర్లేదు, ఇంకా గోడలంతా మొత్తం పెయింట్, క్రేయాన్స్, పెన్సిల్స్, ఈ పెన్లు ఇవే ఉంటాయి. మొత్తం డిజైన్ వేసేస్తారు కాబట్టి పెద్దోడు ఈ మధ్య చేయట్లేదు, కానీ తను ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు సిక్స్ ఇయర్స్ వరకు చేశాడు. ఇంకా చెప్పాలంటే కొంచెం ఫైవ్ ఇయర్స్కే ఎండ్ చేస్తాడు. కానీ నిహాల్ ఇప్పటికీ కూడా గోడలు చూస్తే చాలండి ఇంకా ఇవన్నీ వేస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి డ్రెస్సింగ్ టేబుల్ పైన కూడా వాడు మొత్తం కోను, మెహందీ మెహందీ రాసేసాడు మొన్న తీసుకొచ్చి గోడకి రాసేసాడు. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్కి ఉన్న మిర్రర్ కూడా రాసాడు. నెక్స్ట్ పౌడర్ తీసి కొంచెం రాయడము, అదంతా చల్లడము, క్రీమ్స్ తీసి రాయడము ఇలాంటివి చాలా చేస్తుంటాడు అనమాట. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ అయ్యాయి. నెక్స్ట్ మిర్రర్లు క్లీన్ చేయడానికి కూడా ఈ లిక్విడ్ సొల్యూషన్ బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం క్లాత్తో తుడిచేసిన తర్వాత ఏదైనా టిష్యూతో కానీ పేపర్తో కానీ కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అద్దాలు తుడుచుకుంటే నీట్గా క్లీన్ అవుతాయి. ఇది వేరే రూమ్లో ఉన్న స్విచ్ బోర్డు. ఇది కూడా అంతే, నేను స్విచ్చెస్ క్లీన్ చేయలేదు కానీ బయట మనకి చుట్టూ ఉంటుంది కదా బోర్డు, అది మాత్రం క్లీన్ చేశాను. చాలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ పెన్సిల్స్, క్రేయాన్స్ చూపించాను కదా, ఇవి చూపిస్తున్నాను. పెన్సిల్ గీతలు, పెన్ గీతలు జస్ట్ ఇలా తుడిచిన వెంటనే మాయమైపోలేదు, కానీ కొంచెం ప్రెజర్ చేసి క్లీన్ చేస్తే మాత్రం పోతున్నాయి. కాకపోతే క్రేయాన్ గీతలు బాగా పోతున్నాయి. పెన్ గీతలకి కొంచెం టైం పడుతుంది. ప్రెస్ చేసి మనం స్ప్రే చేసుకుంటూ క్లీన్ చేస్తూ ఉంటే మాత్రం ప్రెజర్ చేసి పోతున్నాయన్నమాట. ఇక్కడ చూడండి, క్రేయాన్ గీతలు అయితే జస్ట్ వెంటనే పోయింది. మనకి ఈ పెన్ గీతలు కొంచెం అంటే ఒక టూ త్రీ మినిట్స్ అయితే టైం పట్టింది అనమాట. కాకపోతే కొంచెం రుద్దేటప్పటికి అన్ని పనులు నేను ఒకే రోజు చేయడం వల్ల నాకు కొంచెం చేయి లాగినట్టు అనిపించింది. లేదు మనం ఒకరోజు గోడలకి గీతలు ఇవన్నీ పెట్టేసినవన్నీ ఒక రోజు క్లీన్ చేసుకుని, అలా ఒకరోజు మిక్సీ అలా చేసుకుంటే సరిపోయేది. కానీ వీ అన్ని క్లీనింగ్ నేను ఒక రోజే చేశాను. ఇక్కడ నీహాల్తో క్లీన్ చేపిస్తుంది అనమాట. ఎందుకంటే వాడే చేశాడు కాబట్టి వాడికి కూడా తెలుస్తుందని చెప్పి క్లీన్ చేస్తుంటే అప్పుడు ఫస్ట్ అయితే చాలా నవ్వుతూ క్లీన్ చేశాడు. కానీ తర్వాత మమ్మీ నేను చెయ్యను అసలు నా వల్ల కాదు అన్నాడు. మరి అయితే ఇంకెప్పుడైనా క్రేయాన్ గీతలు కానీ పెన్ గీతలు కానీ పెడతామంటే ఇంక అస్సలు ఎప్పుడు పెట్టను అన్నాడు. ఇది వాడికి పనిష్మెంట్ లాగా, ప్లస్ వాడికి కూడా తెలుస్తుంది కదా, మనమే క్లీన్ చేస్తే వాళ్ళకి తెలీదు, ఇంకా మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటారు. ఇప్పుడు కొంచెం తనకి ఫైవ్ ఇయర్స్ ఫినిష్ అయ్యి సిక్స్ వచ్చింది కాబట్టి ఇంకెప్పటి నుంచైనా గోడల మీద పెట్టకుండా, నేను అదే చెప్పాను, గోడల మీద పెట్టకుండా ఎక్కడైనా బుక్ కానీ ఏదైనా తీసుకొని రాసుకో, కానీ గోడల మీద పెడితే నీతోనే క్లీన్ చేస్తానని చెప్పాను. గోడలు అయితే పర్లేదు బాగా క్లీన్ అవుతున్నాయి. ఇవి ఏమి ఆయిల్ పెయింట్స్ కాదు కాబట్టి ఇంకా కొంచెం టైం పట్టింది. కానీ కొంచెం ఆయిల్ బేస్డ్ మనకి మంచి సాఫ్ట్ పెయింట్స్ లాంటివి వస్తాయి కదా, అలాంటి పెయింట్స్ అయితే మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ దగ్గర మనకి గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ క్లీన్ చేసుకోవచ్చు. కిటికీలు క్లీన్ చేసుకోవచ్చు. తలుపుల మీద అవి ఏమైనా మురికి మరకలు ఉంటే క్లాత్ మీద ఈ స్ప్రే చేసేసుకొని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను అవన్నీ క్లీన్ చేయలేదు. నేను ఈ వీటిని ఇప్పుడు చూపించిన వాటికి నాకు ఆ స్ప్రే బాటిల్ వేసింది సగం అయింది. ఇంకా మనం ముందే కొంచెం మిగిలింది కదా మనం కలుపుకున్న లిక్విడ్లో, ఆ లిక్విడ్ని కూడా యాడ్ చేసేస్తే మళ్ళీ బాటిల్ అంతా ఫిల్ అయిందన్నమాట. దీన్ని మనం ఎన్నిసార్లు యూస్ చేసుకోవచ్చో మీరే చూడండి. ఓన్లీ కిచెన్ కోసం అయితే మాత్రం రోజు కా రోజు క్లీన్ చేసుకున్నాం మనం, రోజు నార్మల్గా తుడుచుకుంటాం కదా, జస్ట్ ఒక్క స్ప్రేకే మనకి క్లీన్ అయిపోతుంది. కాబట్టి నెల నెల వచ్చేస్తుంది, లేదా పదిహేను రోజులు ఖచ్చితంగా వస్తుంది. అన్ని ఆల్ పర్పస్ యూస్ చేస్తే మాత్రం పదిహేను రోజులు వస్తుంది. పదిహేను రోజులకి హండ్రెడ్ రూపీస్ చొప్పున మనకి వన్ మంత్ వస్తుంది. దీంట్లో తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫైనల్గా ఈ ప్రోడక్ట్ అయితే బాగుంది. పిల్లలు ఉన్న వాళ్ళు మెయిన్ చూస్ చేసుకోవచ్చు, వర్త్ ఇటే అనిపించింది. కాస్ట్ కూడా మనం సింగిల్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోవచ్చు. కానీ ఇది డబల్ అయితే మనకి కొంచెం కాస్ట్ తగ్గినట్టే అనిపించింది. ఒక ప్యాకెట్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ది కొనుక్కునే కంటే టూ ప్యాకెట్స్ కొనుక్కుంటే బెటర్. ఈ క్రేయాన్స్ అవి క్లీన్ చేయడానికి మాత్రం మస్ట్గా దీన్ని కొనుక్కోవచ్చు. ఫ్లోర్ క్లీనింగ్కి వేరేగా, గ్లాస్ క్లీనింగ్కి వేరేగా ఉంది. ఇదైతే మల్టీపర్పస్ యూజ్ అవుతుందని ఇది కొనుక్కున్నాను. మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే కొన్ని యూస్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you so much for watching.